Suryapet జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గం చింతలపాలెం మండలం దొండపాడు గ్రామంలో రామాలయం నందు ఏకేఎస్ మరియు గురుకాశీ యూనివర్సిటీలో గల కోర్సులైన cement technology, petroleum engineering, mining engineering మరియు అగ్రికల్చర్ బీఎస్సీ కోర్సులపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమం మాస్టర్ డైనమిక్ అధినేత భవన్ రెడ్డి మాట్లాడుతూ పై సంస్థల్లో ఈ కోర్సులు చదివిన విద్యార్థులకు వంద శాతం ఉద్యోగ అవకాశాలు కావాలని హామీ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మన తెలుగు విద్యార్థిని విద్యార్థులు పదిహేను వందల పై చిలుకు ఒక్కొక్క యూనివర్సిటీలో విద్యను అభ్యసిస్తున్నారని తెలిపారు. భారతదేశంలోని ఎక్కడా లేని కోర్సులపై యూనివర్సిటీలలో ఉన్నవి తెలియజేపారు. సిమెంట్ పరిశ్రమ అధికంగా కలిగిన ఈ ప్రాంత విద్యార్థిని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఇటు కార్యక్రమంలో లోగ్రోవెల్ మెడికల్ మరియు ఎడ్యుకేషనల్ సర్వీస్ అధినేత అన్నపరెడ్డి సైదిరెడ్డి, పిఎస్సిఎస్ అధ్యక్షులు కాలగొట్ల కోటిరెడ్డి, గ్రామ పెద్దలు మరియు విద్యార్థులు, తల్లిదండ్రులు, ప్రజలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
In the urban areas as well. So I prefer all the students to have a look on to mining engineering and cement engineering, as they can opt for government exams, central government exams, and as well as less competitive spirit for those who are uh, willing to provide for this uh, particular course. So I
Satna మధ్యప్రదేశ్లో ఏదైతే ఉందో అండి, మనకు ఇండియాలో ఎక్కడా లేని విధంగా అత్యుత్తమంగా మనకి ఈ mining engineering, mine surveying engineering, next cement technology లాంటి రేరెస్ట్ కోర్సెస్, వంద శాతం ఉపాధి అవకాశాలున్న మన కోర్సెస్ ప్రొవైడ్ చేస్తుందండి. దీంతోపాటు మనకు వ్యవసాయానికి ఎంతో అవసరమైన B S C agriculture program hundred percent I C A R accreditation, అంటే యూనివర్సిటీ వంద ఎకరాలకు పైగా క్యాంపస్ ఉంటుంది. చాలా మంచి sports facilities, practical oriented programs ఉంటాయి. సో ఇలాంటి కోర్సెస్ని కనుక మనం సెలెక్ట్ చేసుకున్నట్టయితే స్టూడెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ, మన పిఆర్ఓస్ అనుకోండి, ఎవరికైనా కూడా, ఇప్పుడు మనకి ఇక్కడ మీడియా మిత్రులు ఉన్నట్టు, లేదంటే మన ఊరు పెద్దలు ఉన్నట్టు, ప్రతి ఒక్కరు కూడా స్టూడెంట్స్కి వాళ్ళ పేరెంట్స్కి చెప్పగలిగితే వీటి ఇంపార్టెన్స్ గురించి ఫ్యూచర్లో వాళ్ళకి హెల్ప్ అవుతుంది. మన సమాజానికి కూడా వాళ్ళ వల్ల మేము కూడా ఏదో ఒక మంచి పని చేసినట్టు అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో ఏ ప్రభుత్వ ఉద్యోగానికైనా మనకి అవకాశం కల్పించే విధంగా మన ఏకేఎస్ యూనివర్సిటీ కానీ మన గురుకాశీ యూనివర్సిటీలో కానీ చాలా మంచి కోర్సెస్, ఈ బీటెక్ కోర్సెస్ అయితేనేంటి, లేదంటే బీ బీఎస్సీ అగ్రికల్చర్లో కానీ, బీఎస్సీ ఫారెన్సిక్ సైన్సెస్ కానీ, ఇలాంటి రేర్ కోర్సెస్ మన మాస్ట్రోడైనమిక్స్ అమీర్పేట్ hyderabad తరఫున మన రెండు తెలుగు రాష్ట్రాల పిల్లలకి మనం సపోర్ట్ చేయడం అయితే జరుగుతుంది. దీంతో పాటు వంద శాతం లోన్ సదుపాయం, ఎటువంటి సెక్యూరిటీ లేకుండా లోన్ తీసుకొని వంద పర్సెంట్ ఉద్యోగ అవకాశాలతోటి కంపల్సరీ జాబ్ కూడా వస్తుంది. దాని తర్వాత వాళ్ళు తీర్చుకునేలాగా, అంటే చాలామంది బీటెక్ కంప్యూటర్ సైన్స్ అంటే మా దగ్గర కంప్యూటర్ సైన్స్ ప్రోగ్రామ్ కూడా ఉంది కానండి, కాకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగ అవకాశాలు ఉన్న కోర్సెస్ మైనింగ్ లాంటివి, అగ్రికల్చర్ లాంటివి, సిమెంట్ టెక్నాలజీ ఇండియాలో వేరే ఎక్కడా లేదండి.